నమస్తే. రీసెంట్గా babu mohan గారు ప్రజాశాంతి పార్టీలో జాయిన్ అయిన విషయం తెలిసిందే. సో ఈ రోజు సంచలన నిర్ణయం తీసుకున్న ka paul ఏంటంటే babu mohan గారు వరంగల్ ఎంపీగా పోటీ చేస్తున్నారని చెప్పి చెప్పారు. సో ఈ ప్రస్తుతం మనతో babu mohan గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇట్లా వరంగల్ నుంచి ఎందుకు పోటీ చేయాలనుకున్నారు?
నేను అక్కడ పుట్టాను బ్రదర్. మా నాన్న టీచర్గా పనిచేశారు. మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. అక్కడ నుండి నేను ఖమ్మం షిఫ్ట్ అయ్యాను మా నాన్న ఉద్యోగం వల్ల. కనుక వరంగల్లో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి పట్టు ఉంది. నేను మాట ఇచ్చున్నాను. ఎర్రబెల్లి దయాకర్ గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు మొత్తం ప్రచారం నాతోనే చేయించారు. ఎక్కడికి పోయినా నువ్వు ఎన్న పుట్టినావు కదా, నువ్వు ఆ ఊర్లో పుట్టినావు కదా, ఏ ఊర్లో పుట్టినావు కదా, బొజ్జన్నపేట కదా, కొరివి కదా, పలపాల కదా, ఇట్లా అడుగుతుంటే నువ్వు ఇక్కడ పోటీ చేయకుండా ఎక్కడనో పోటీ చేసి మళ్ళీ ప్రచారానికి ఈడికి వచ్చినావు, మా దగ్గర ఎప్పుడు పోటీ చేస్తావు అంటే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తానన్నా. ఇక వద్దు రాజకీయమని మానేసినప్పుడు టీఆర్ఎస్లో నాకు అన్యాయం జరిగినప్పుడు bjp నా వెంటబడింది, చేరు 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 అని. నేను చేరను, నాకు పాలిటిక్స్ వద్దు చాలు, నేను హ్యాపీగా అడపదడప సినిమాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా, హెల్త్ కూడా సహకరించట్లేదు అని అంటే అని సరే ఒక కండిషన్, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తామంటే నేను పోటీ చేస్తాను, ఆరు నెలలు ఎట్లాగ ఎలక్షన్స్ ఉన్నాయి అన్న, తప్పకుండా ఇస్తాం, నీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతాడు దొరకడు అని అని నా పేరు లేకుండానే లిస్ట్ పంపారు ఢిల్లీకి. bjp మోసం చేసింది. ఈసారి కాకుండా నాకు టికెట్ ఇవ్వట్లేదు నాకు తెలుసు, అందుకని bjp పార్టీకి రాజీనామా చేసిన. ఇక ఆ మాట ఇచ్చినావు కదా నా పార్టీ నుంచి పోటీ చేయని సార్ అన్నారు
ఓకే.
అని నేను నెల రోజుల క్రితమే పార్టీలో చేరాను. వరంగల్ టికెట్ నువ్వే పోటీ చేయి, మనం ఇక్కడ ఎలక్షన్ పోటీ చేయట్లేదు కానీ నీకోసం వరంగల్లో ఎలక్షన్ పెడతన్నారు. అందుకని ఆ మాట ఇచ్చినందుకు ఈ మాటకు ఆ మాటకు నేను కట్టుబడి పోటీ చేసే చేసేదే పోటీ చేస్తున్నాను.
సో ఒకవైపు చూసుకుంటే ఇటు bjp అభ్యర్థిని ప్రకటించేసారు అండ్ బీఆర్ఎస్ కూడా అభ్యర్థి ప్రకటించారు, కాంగ్రెస్ ప్రకటించాల్సి ఉంది. సో
అధికారంలో ఉన్న పార్టీ ప్రకటించాలి కదా, అది మెయిన్ కదా.
ఎందుకు ప్రకటిస్తలేరు అనుకుంటారు?
ఏమో మరి అది వాళ్ళకి తెలుసు కదా, నాకు తెలియదు కదా.
సో ఒక అధికార పార్టీ ఏం చెప్తారంటే ఫస్ట్ ఎలుకలు ఉంటాయి, దాని తర్వాత మేము పిల్లులని పుల్లులని వదులుతామని చెప్పేసి అధికార పార్టీ అంటారు, అందుకని ఇస్తలేరు.
సరే చూస్తాం కదా, ఏ పిల్లు వదులుద్దో ఏ ఎలకను వదులుతారో. ఇప్పుడు నాలాంటి వదులుకున్నారు bjp. క్యారెక్టర్ లేనివాడు, గల్లీకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నవాడు, కబ్జాలు పెట్టి కోట్లు సంపాదించిన వాడికి టికెట్ ఇచ్చారు bjp పార్టీ. అలాంటి అలాంటి ఎలకొస్తుందో పూలు వస్తుందో కాంగ్రెస్ నుంచి కూడా చూస్తా కదా, కళ్ళు ఉన్నాయి కదా మనకు, చూద్దాం. చూసినాకనే అప్పుడు ఆ ముగ్గురు గురించి మాట్లాడతాను నేను.
సో ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో, సో వంద రోజుల పాలన అయిపోయింది, ఎలా ఉంది సార్, మీరు ఎలా ఉంది అనుకుంటారు?
అంటే నేను ఇప్పుడు మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ రకరకాలు ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడకూడదు. ఇంకా నాలుగు రోజులు పోయినాక వాళ్ళు క్యాండిడేట్ని పెడతారు చూడు, అప్పుడు మాట్లాడతారు, అప్పుడు ఉంటుంది.
ఓకే, వాళ్ళపైన అప్పుడు అటాక్ చేస్తుంటారు.
అటాక్ ఏం లేదు, వాస్తవాలే మాట్లాడతాను నేను.
అంటే పొలిటికల్ అటాక్ అనుకుంటున్నారు.
ఎప్పుడు కల్పితాలు మాట్లాడను, లేకపోతే ఊహించి మాట్లాడను, నేను ఫ్యాక్టే మాట్లాడతా. ఆ ఫ్యాక్ట్స్ త్వరలో ఇప్పుడు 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 వదిలితే పాత అయిపోతాయి కనుక అప్పుడు వదులుతా.
సో వరంగల్ ప్రజలకి మా వాహిని మీడియా తరఫున ఏం చెప్పాలనుకుంటారు? అంటే ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలంటారు?
అది అక్కడ చెప్తా కదా వాళ్ళకి.